నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం గొంటువానిపాలెం గ్రామ పంచాయతీలో షెడ్యూల్ ట్రైబ్స్ భూములను గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు పాస్బుక్లు ఇచ్చిన కనీసం భూములు చూపించకుండా ప్రభుత్వ అధికారులు తాచారం చేస్తున్నారు. నేడు నాన్ ట్రైబల్ కు పాస్బుక్లు తయారు చేసుకుంటున్నారని, వాటి ద్వారా వివిధ రకాల లోన్స్ పెట్టుకుని వాళ్ళు హక్కుదారులుగా ఉన్నారు. తర్వాత కూడా గిరిజనులకు పాస్బుక్లు ఇచ్చిన భూమి మాత్రం వారి చేతిలో లేదు. ప్రభుత్వ అధికారులు వారికి ఇవ్వలేదు. భూమి ఎక్కడుందో కూడా చెప్పలేదు. భూములు మాత్రం ట్రైబల్ చేతిలో లేకుండా చేయడం జరిగిందన్నారు.
సార్ మీ పేరు?
మాది సత్యనారాయణ అండి, గొంటువానిపాలెం మాజీ సర్పంచ్ అండి.
సార్ ఇలా చూడండి
గతంలోనండి మేము పద్దెనిమిది ఎనభై మందికి ఇచ్చారండి పంతం సీతారామ గారు బుచ్చిరాజు గారి భూమి. అందులో ఎనిమిది ఆటాలు పోయండి, పది ఆటాలు ఉన్నాయండి. పది ఆటాలు చేద్దామంటే ఆ వర్షం ఆధారం అండి, దానికి నీరు లేదు, ఏమీ లేదండి. ఊడ్చుకుందామంటే ఇవాళకి దారి లేదండి, అంతే. సోలార్ కూడా కొట్టిందాం అనేసి గవర్నమెంట్కి ఎన్నోసార్లు నాలుగు సార్లు లెటర్లు పెట్టామండి. ఇవాళ కూడా దానికి ఎవరు కూడా చర్య తీసుకోలేదండి. ఇవాళ ఎంఆర్ఐ గారు వస్తారనేసి దాన్ని పెట్టుకుందాం అనేసి మేము లెటర్లు కూడా తయారు చేసామండి ఇవాళ కూడా. అని ఇవాళ కూడా రాలేదండి. ఒకటండి, గణేష్ లక్ష్మమ్మ గారిది ఐదుగురికి ఇచ్చారు సార్ భూమి. ఇవాళకి ఆ భూమి పట్టాలు తప్ప మా వాళ్ళు తప్ప ఆ భూమి ఇవాళకి కూడా అప్పచెప్పలేదండి.
అందులో ఇల్లు కట్టేశారు.
ఓసారి అప్పచెప్పారండి. అప్పచెప్పిన తర్వాత దానికి మళ్ళీ మేము థియేటర్ తీసుకున్నాం అనేసి వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు తప్ప కానీ ఇవాళ టైబుల్కి అన్నది భూములు అంటే ఇస్తున్నారు కానీ టైబుల్కి ఆ భూమి టైబుల్ పేరున ఉంటా లేదండి. మళ్ళీ ఆడే ఆడే చేసుకుంటున్నారండి ఆ భూములు.
ఇంకొకరికి ఇల్లు అమ్మేశారు.
వాళ్ళు తప్ప కానీ టైబుల్ అన్నది అందులో పండించుకుంటా లేదండి. అలాగా మద్దుల సుబ్బారావు గారిది అక్కడ సింగిల్ బీడ్ ఇచ్చారండి ఇరవై రెండు పట్టాలు. ఆ భూమి కూడా ఇవాళకి అప్పచెప్పలేదండి. మనిషికి డెబ్బై సెంట్లు ఇచ్చారండి.
అమ్మా, ఆగండి.
ఇవాళ కూడా ఆ భూమి కూడా అప్పచెప్పలేదండి మాకు. రాజశేఖర రెడ్డి గారు నెగ్గిన తర్వాత ఇచ్చారు అది భూమి. ఇవాళకి ఆ భూమి మాకు అప్పచెప్పలేదండి. చూపించారు తప్ప కానీ మాకు తీసుకో మీరు చేసుకోండి అని కూడా అప్పచెప్పలేదండి. పాస్బుక్ ఇచ్చారు, ఎందుకంటే మీరు నాలుగెట్టి తీసుకోవాలి తప్ప ఏం లేదండి మాకు ఈ రోజుకి. అలా జరుగుతుందండి గొంటువానిపాలెం. రైతులు అంటున్నారు భూములు తెప్పేశారు, టైపులు భూములు తెప్పేశారు, భూములు తినేస్తున్నారు, మీకేముంది తెగబలిసి ఉన్నారా అని రైతులు అంటున్నారండి.
నీకేటి మీకేటి అంటున్నారు అంటున్నారు.
అంటే మీరు ఎక్కడ మేము పండించుకోలేదు, మేము ఎక్కడ తినేస్తున్నామండి అది అందులోని
తర్వాత ఇగో కోర్టులో ఇచ్చారు.
ఓన్లీ పాస్బుక్లే మీ దగ్గర.
ఓన్లీ పాస్బుక్లు తప్ప మాకు భూములు లేవండి.
అదో కోర్టులో ఇచ్చింది ఏరు
కోర్టులో కోర్టు ఆర్డర్ కాగితాలు కూడా ఉన్నాయండి మా దగ్గర. ఇవాళ కూడా మేము అన్నీ కూడా చూపిస్తాం కావాలంటే.
అదేమో ఏలూరు కృష్ణమూర్తిని ఊరుకొని పెంటం తినండి.
అదండి ఇవాళ కూడా కోర్టు ఆర్డర్ కాగితాలు కూడా ఉన్నాయండి. అన్నీ కూడా మాకు ఇవాళ ఆ భూమి మాకు లబ్ధి
పైకి పైకి చూపించండి. పైకి చూపించు,
అది చూపెట్టాక అందులో అన్నారు.
పొందుతలేదంటే మరి మేము చేస్తామండి.
పైకి చూపించు అలాగా అది.
ఈ కోర్టు ఆర్డర్ కాగితాలు కూడా ఉన్నాయండి మా దగ్గర. ఇవన్నీ కూడా మా భూమి పేరు తప్ప కానీ అందులో అందులో చేసేవాళ్ళు కూడా లేరండి.
మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, గత ఎమ్మెల్యే గారు కానీ,
ఎమ్మెల్యే గారు కూడా ఎవరు పట్టించుకోలేదు సార్. ఎలక్షన్ రోజు తప్ప ఎమ్మెల్యే గారు వచ్చేప్పుడు కూడా ఇక్కడికి వచ్చి టైబులు ఇక్కడ ఉన్న నివాసం ఉన్న వాళ్ళు ఎవరు కూడా పట్టించుకుంటలేదు సార్.
మరి ఎంఆర్ఓ పాత ఎంఆర్ఓలు మీకు ఏమి అధికారులు కానీ
పాత ఎంఆర్ఐ గారు కూడా ఎవరు పట్టించుకోలేదు సార్. ఇప్పుడు వచ్చి
అధికారులు ఎవరు కూడా మీకు సహకరిస్తున్నారు?
చేయలేదు సార్. మేము తిరుగుతున్నాం సార్, ఎందుకు తిరిగితే సుఖం ఏంటండి మాకు?
ఎలక్షన్ తప్ప తప్ప రెండోసారి ఎవరో రారండి ఇక్కడికి. ఆ రోజే కనపడతారు, రెండోసారి ఎవరు వస్తారండి ఇక్కడికి? టైబుల్కి టైబుల్ పేరండి. లబ్ధి పొందే వాళ్ళు ఎవరండి? భూమి గల వాళ్ళే మళ్ళీ లబ్ధి పొందుతున్నారండి. టైబుల్ పేరు ఇచ్చేస్తున్నారండి. టైబుల్కి ఇచ్చేస్తే ఏం చేసుకుంటారండి?
ఇప్పుడు ఈ కాంచెలన్నీ కూడా మా పేరు మీదే ఉన్నాయండి.
టైబుల్ పాస్బుక్లు తప్ప ఏమీ లేవండి మాకు. పాస్బుక్లు తప్ప ఈ కాగితాలు తప్ప మా దగ్గర భూమి లేదండి. మా దగ్గర ఈ కాగితాలే మా దగ్గర ఉన్నాయండి.
కాగితాలు.
ఎంతకంటే మాకు మేము ఏం చేయలేమండి. ఎక్కడ తిరగమండి, ఎన్నిసార్లు తిరగాలండి ఆఫీస్ చుట్టూరు.
రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఏమి మీరేమి చెప్
అంటే ఇంక సీఎం గారి దగ్గరికి వెళ్ళిపోవాలండి మేము డైరెక్టర్.
ఆ, ఏమని చెప్తారు? ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం చెప్తామండి మరి? ఇచ్చిన భూములు మాకు మాకు హ్యాండ్ ఓవర్ చేయమంటున్నాం సార్.
మాకు న్యాయం చేయాలండి, మాకు హ్యాండ్ ఓవర్ చేయాలండి.
మాకు న్యాయం చేయాలండి. మాకు ఇచ్చిన భూములు మాకు మాకు ఇచ్చి ఎలాగ ఇచ్చారో అలాగ ఇచ్చి మాకు మా భూములు మాకు అప్పచెప్పమానండి.
గతంలో అయింది, మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. మా భూమి మాకు అదండి
మాకు ఏం వద్దండి. ఏంటంటే ఆ భూములు మాకు ఎలాగైతే పాస్బుక్లు ఇచ్చారో ఆ భూమి ప్రకారంగా పాస్బుక్ల ప్రకారం మా భూమి మాకు హ్యాండ్ ఓవర్ చేయమనండి ఇచ్చిన భూములు.
చాలండి.
అంతకంటే మేము ఎవరిని ఏం కోరుకోమండి. అదండి.